ఫిలిం ఇండస్ట్రీలో ఎంతోమంది క్యాన్సర్తో పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే సాధారణంగా మనం ఏమనుకుంటాము అంటే, ఎవరికైనా లేని వాళ్ళకి రోగం వస్తే ఆ రోగానికి సరిపడా ధనం లేకపోతే వాళ్ళు ట్రీట్మెంట్ సరిగ్గా చేయించుకోలేరని. కానీ సెలబ్రిటీలకు సైతం క్యాన్సర్తో చాలా తీవ్రంగా పోరాడుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళలో టాప్ హీరోయిన్స్ మనీషా కొయిరాలా, సోనాలి బింద్రే, ఇక తెలుగు విషయానికి వస్తే గౌతమి, ఇక మమతా మోహన్ దాస్ లాంటి ఎంతోమంది క్యాన్సర్ బారిన పడి పిలాపిప్పిగా మారిపోయారు. ఇక అసలు విషయానికి వస్తే ఇప్పుడు బాలీవుడ్లో ఆయుష్మాన్ ఖురానా అనే ఒక అప్కమింగ్ టాప్ హీరోయిన్ ఉన్నాడు. అంటే దాదాపుగా తెలుగులో విజయ్ దేవరకొండ కన్నా ఎక్కువ స్థాయి హీరో అన్నమాట. అయితే అతని భార్య తహీరాకి క్యాన్సర్ వచ్చింది. అయితే మొన్న జరిగిన క్యాన్సర్ క్యాంపెయిన్లో ఈ విషయం తన భార్య స్వయంగా బయటపెట్టింది. ఎంతో అందంగా తాను కూడా ఒక గొప్ప నటిగా పేరు తెచ్చుకున్న తహీరా ఇప్పుడు క్యాన్సర్ బారిన పడటం, తనంతట తానే వచ్చి బయట చెప్పడం లాంటివి జరిగాయి. అయితే ఇక విషయానికి వస్తే ఇక్కడ ఈ అమ్మాయి అదృష్టం ఏంటి అంటే ఫస్ట్ స్టేజ్లోనే ఈ అమ్మాయికి క్యాన్సర్ బయటపడింది. దాంతో వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్లు. అయినప్పటికీ కూడా ఆ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడే రోగం కొద్దిగా ముదిరి సెకండ్ స్టేజ్కి వెళ్ళింది. ఏది ఏమైనప్పటికీ కూడా తన స్ట్రాంగ్ will పవర్తో ఇప్పుడు క్యాన్సర్తో ఫైట్ చేస్తుంది ఈ అమ్మాయి. అయితే తన భర్త కూడా ఎంతో సహకరిస్తున్నాడని క్యాన్సర్ కోసం ఫైట్ చేస్తున్న ఒక కాన్సర్ట్లో చెప్పింది, అంటే ఒక మీట్లో చెప్పింది అనమాట. అయితే అంతేకాకుండా తనలాగా సెలబ్రిటీలు ఎంతోమంది క్యాన్సర్తో పోరాడుతున్నారని, అయితే క్యాన్సర్కి కొన్ని కారణాలు ఉన్నాయని, ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువుల్లో పెట్టిన ఆహారాలను తినడం వల్లే క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని, అయితే చాలామంది నాకు క్యాన్సర్ వచ్చిందని జాలి పడుతున్నారని, జాలి పడకండి అని, కనీసం నాకు సపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నించండి అని, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ కారు అని చెప్పంది. అయితే ఇక్కడ మీరు చూస్తున్న ఫోటోలో లెఫ్ట్ సైడ్ తను హాస్పిటల్లో దిగిన ఫోటో. అయితే హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నానని, నాకేమీ కాదని ఎంతో విల్ పవర్తో చెప్పింది ఈ తహీరా. మరి ఈవిడ ఆరోగ్యం బాగుపడాలని మనందరం కోరుకుందామండి. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఒక మహమ్మారి, అది ఎవరికి ఎప్పుడు ఎలా వచ్చినప్పటికీ కూడా పట్టి పీడిచ్చేస్తూ ఉంటుంది. సో విన్నర్గా ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.